Tollywood senior hero megastar Chiranjeevi గారి నటవారసుడిగా mega power star Ram Charan cine కెరీర్కి entry ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. మొదటి సినిమాతోనే అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకోకుండా వరుస పాన్ ఇండియా సినిమాలతో నేడు అలరిస్తున్న విషయం విదితమే. ఇక రామ్ చరణ్ కెరీర్లో మగధీర సినిమా ఎంతటి హిట్ అయిందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారి దర్శకత్వంలో మగధీర ఆ రోజుల్లోనే వెయ్యి కోట్ల పైగా కలెక్షన్ సాధించి ఔరా అనిపించిన విషయం తెలిసిందే. రామ్ చరణ్ కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచిపోయింది మగధీర. ఇక తాజాగా మగధీర టూకి సిద్ధం చేస్తున్నారట రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు. తాజాగా రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు దీని గురించి మాట్లాడుతూ, mega power star Ram Charan ఈరోజు వరుస పాన్ ఇండియా సినిమాలతో బిజీగా ఉంటున్నారు. మగధీర సినిమా ఎంతటి ఘన విజయం సాధించిందో మగధీర టూ కూడా అంతే ఘన విజయం సాధించబోతోంది. ఇక రాబోయే రోజుల్లో మగధీర టూకి సిద్ధం చేస్తున్నాం, డైరెక్టర్ మాత్రం నా కొడుకు కాదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట విజయేంద్ర ప్రసాద్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు సానా డైరెక్షన్లో పెద్ది సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. పాన్ ఇండియా సినిమాగా ఈ సినిమా వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. దీంతో ఈ సినిమాపై అంచనాలు భారీ రేంజ్లో ఉన్న విషయం తెలిసిందే. ఇటీవలే గేమ్ చేంజర్ సంక్రాంతికి రిలీజ్ అవ్వగా పెద్దగా ఆడలేదనే విషయం మనకందరికీ తెలిసిందే.